నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, హైప్ చేయండి, లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత కింద రెండు డాట్స్ ఉంటాయి, అక్కడ హైప్ this video అని ఉంటుంది, హైప్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మార్కెట్ వచ్చేసి హుబ్లీ మార్కెట్ నడిచింది. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 23వ తారీఖు, అలాగే 7వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం అయితే మార్కెట్ నడిచింది అనమాట. బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్లో 3000 బస్తాలు అయితే యార్డ్కి అయితే రావడం జరిగింది అనమాట, మిర్చి యార్డ్కి. ఇక్కడ వచ్చేసి టాప్ చూసుకున్నట్లయితే డబ్బీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త తక్కువగానే పోయినాయి. ఈరోజు ఛాయాపురం అనే గ్రామం, అంటే ఆయనది వచ్చేసి అనంతపురం జిల్లా ఛాయాపురం గ్రామం, అలాగే ఉరవకొండ తాలూకా వజ్రకరూరు మండలం అనమాట. ఈయనది వచ్చేసి 100 బస్తాలు అయితే 17,500కైతే టెండర్ పడింది, అయినా ఇవ్వలేడు. ఈరోజు అదే టాప్ మార్కెట్ పైకి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది. అలాగే వర్షం అయితే బాగా పడుతుంది. మా ఏరియా కూడా ఫుల్ వర్షం గత 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఎక్కడ ఫుల్ పడుతుంది అనమాట. అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మటుకు తేలికపాటి వర్షాలు కూడా పడుతున్నాయి. అది మీ ఏరియాలో కూడా పడిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక కడ్డీ చూసుకున్నట్టయితే ఈరోజు టాప్ వచ్చేసి 16,500, 17,000 ఇట్లా టాప్ అయిందనమాట. ఇక 2043 15,000 వరకు అడుగుతున్నారు. సరుకులు అయితే లేవు ఈరోజు, పర్లేదు 2043కి. ఎందుకంటే 12 నుంచి 14 నడిచిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. 14 నుంచి 15,000 అడుగుతున్నారు, అయినా స్టాక్స్ లేవు మెయిన్. ఎందుకంటే క్వాలిటీ ఉంటే మార్కెట్ అంతా తిరిగినారు, క్వాలిటీ ఉంటే 15,000 కూడా పెడతామని చెప్పడం జరిగింది. అంటే క్వాలిటీ కావాలి, థమ్స్అప్ కలర్. ఎందుకంటే ఈరోజు అక్కడక్కడ వ్యాపారస్తులు కొత్త వాళ్ళు వచ్చారనమాట. ఇక <clears throat> double D లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు 15,800 టాప్ నడిచింది. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే 8 నుంచి 9,000 నడిచినాయి, అంటే మీడియాలు అని చెప్పుకోవచ్చు. సెకండ్స్ వచ్చేసి 9 నుంచి 12,000 వరకు నడిచింది డబల్ డి. కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 7,000 నుంచి స్టార్ట్ అయినాయి. 9,000, 10,000, 12,000 ఇట్లా నడిచినాయి కొన్ని రకాలు. కొన్ని రకాలు 14,000 వరకు బెస్ట్ రకాలు అయితే నడవడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 6,000 నుంచి స్టార్ట్ అయినాయి. సర్పన్ 102 8,000, 10,000 ఇట్లా సెకండ్స్ నడిచినాయి. మంచివి అయితే తగిన 14,000 వరకు అడుగుతున్నారు. ఇవి వచ్చేసి 6263 12, 12.5 వేసినారు ఈరోజు వచ్చేపాటికి. మంచి క్వాలిటీ వస్తే 13,000 వేసే అవకాశం అయితే ఉంది ప్రజెంట్. ఎందుకంటే కొంచెం దీనికి క్వాలిటీ తక్కువ ఉంది. సర్పన్ 102కి మంచి డిమాండ్ అయితే ఉంది. సర్పన్ 102కి అలాగే 2043కి కాస్త తేడానైతే ఏం లేదనమాట. రెండు ఒకే రకంగా వెళ్తున్నాయి అనమాట. ఇక 5531 చూసుకుందాం. 5531 వచ్చేసి ఈరోజు 10,500తో వ్యాపారాలని. మంచి సరుకులు వస్తే 11, 12 కూడా నడుస్తుంది మార్కెట్. మంచి మార్కెట్ అయితే ఉంది 5531కి. అంటే స్టడీ ఉంది, తగ్గలేదు, ఎక్కలేదు ఇది కానీ. ఎందుకంటే ఒక 100 రూపాయలు ఎక్కువ ఉంది కానీ తక్కువ అయితే లేదు 5531 మార్కెట్. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 9,000 వరకు నడిచినాయి ఈరోజు. 9,000 ఒక లాట్ వెళ్ళింది, 6,000 వెళ్ళి సెకండ్స్ అనమాట. ఇక చూసుకున్నట్లయితే 4.5, 5,000 అయితే ఎక్కడ పోలేవు ఈరోజు. 5531. 273లు అయితే పోయినాయి. మళ్ళీ 4 నుంచి 6,000 వరకు, 6,500 వరకు నడిచింది మార్కెట్ మనం చూసుకున్నట్లయితే, అంటే 65 రూపాయలు కేజీ. ఇక తేజ తాళ అడుగుతున్నారు కానీ ఎక్కడ స్టాక్స్ అయితే లేవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది వ్యాపారస్తులు అయితే కాల్ చేస్తున్నారు మనకు, కానీ అయినా ఎక్కడా లేవండి. ఎందుకంటే వీడియోలలో ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది రైతులు ఎవరైనా ఉంటే తెలియపరుస్తారని. ఎవరైనా తేజ తాలు ఎవరైనా ఉంటే గిన కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. వాళ్ళకి ఒక 100 బస్తాలు అయితే కావాలంటే వ్యాపారస్తులకి. తేజ తాలూకా గిన మీరు ఎవరైనా పెట్టుకుంటే గిన కింద కామెంట్ సెక్షన్లో మీ నంబర్ ఇవ్వండి, వాళ్ళకైతే నంబర్ తీసుకుంటారు, చూసేవాళ్ళు తీసుకుంటారు, ఇప్పుడు నంబర్ పెట్టేవాళ్ళు కూడా తీసుకుంటారు. ఇక చూసుకున్నట్లయితే మనకు తేజాలు వచ్చేసి 11,000 వరకు నడుస్తున్నాయి మంచి మార్కెట్. బాగా కలర్ ఎక్కువ ఉంటే 12,000 వరకు నడుస్తుంది. అలాగే గుంటూరు తాళ్ళు చూసుకున్నట్లయితే 11.5, 12 నడిచింది ఈరోజు కూడా, పెద్దగానే ఏం నడలేదనమాట. ఇవి మీడియాలు చూసుకున్నట్లయితే 8, 9.5, 10,000 వరకు నడిచినాయి. మీడియాలు అంటే మీడియాలో బెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకు సెకండ్స్ అయితే 4.5, 5,000 టాప్ అయినాయి ఈరోజు, పెద్దగా 6,000 వరకు కూడా రీచ్ కాలేదు ఇది. ఇక 341, 355 చూసుకున్నట్లయితే మంచిగా వచ్చినాయి ఈరోజు, 10,000తో వ్యాపారాలు అయినాయి రెండు. మీడియాలో అయితే 8,000 అట్లా పోతున్నాయి, సెకండ్స్ అయితే రాలేవు. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 9,000 వరకు అడుగుతున్నారు, స్టాక్ లేదు. అలాగే 10081లో అయితే 10,000 వరకు వేస్తున్నారు, స్టాక్ అయితే ఉంది, మంచి రేటే అయిందనమాట ఈరోజు. మీడియాలో అయితే 6.5, 7, 7.5, 8,000 వరకు నడిచింది మార్కెట్. ఇక గత ఏడాది సరుకులు చూసుకుందాం. అంత లోపలైతే మీరు లైక్ చేయండి, subscribe చేయండి. అలాగే ముందుగా S10 అంటే సూపర్ 10 చూసుకున్నట్లయితే ఈరోజు 8 నుంచి 9,000 నడిచిన మార్కెట్. అలాగే కర్నూలు డీడీలు అడుగుతున్నారు. కర్నూలు డీడీలు అయితే సెకండ్స్ వచ్చినాయి, 6 నుంచి 7, 8,000 వరకు వేస్తున్నారు. మంచి క్వాలిటీ వస్తే 10,000 వరకు కూడా వేస్తారు. ఇక <clears throat> మిగతా మాట్లాడుకుందాం. ఇంతకుముందు ఏడాది అంటే 2024 సంబంధించిన స్టాకులు వేసుకొచ్చినారు. ఈరోజు వచ్చేపాటికి ఒక 100 బస్తాలు అయితే 2043 10,000 వరకు వేయడం జరిగింది. అలాగే డబ్బీ అయితే 12,000 వేసినారు ఈరోజు గత ఏడాది సరుకు. కొంచెం కలర్ తక్కువ ఉంటే 10,000 వేసినారు. అలాగే కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి 11,000 వేసినారు. డబుల్ డి వచ్చేసి 12,000 వేసినారు. డబ్బీ 12,000, కడ్డీ 11,000, డబుల్ డి వచ్చేసి 12,000 వరకు వేసినారు. ఇది మన గత ఏడాది మార్కెట్. 5531లో అయితే 8,000 వేసినారు ఈరోజు. మిగతా స్టాకులు అయితే రాలేవు ఇంకా, అంటే గత ఏడాది సరుకులు. ఇంకా పాత సరుకులు చూసుకుందాం. అంటే తెల్లగాయలు మర్చిపోయాను, పాత సరుకులు అని చెప్తున్నాను. తెల్లగాయలు మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి 5531 మనకి 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి, 2000 టాపులు అయినాయి అనమాట. 2000 టాపులు. అలాగే తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే 2.5, 3000 నడుస్తుంది మార్కెట్. అలాగే 5531 వచ్చేసి మంచిగా ఉంటే కన్నా 2,500 వరకు అడుగుతున్నారు, లేదంటం లేదు. తాళ్ళు వచ్చేసి చాలా మటుకు కలర్ ఉంటే రేటు పడుతుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. గుంటూరు వచ్చేసి 2, 2.5 నడుస్తుంది. 2043 వచ్చేపాటికి ఈరోజు 2.5 నుంచి 4.5 వరకు నడిచింది మార్కెట్. సర్పన్ 102 అయితే మార్కెట్లో లేదు. ఇక కడ్డీ తాళ్ళు చూసుకున్నట్లయితే 4.5, డబ్బీ తాళ్ళు చూసుకున్నట్లయితే 5.5 టాప్లు అయినాయి. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసి 1500 నడిచింది అనమాట మార్కెట్. డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 3.5 టాప్ తాళైందనమాట. ఇక మార్కెట్ అంతా ఓవర్ రివ్యూ చూసుకున్నట్లయితే ఈరోజు 17,500తో వ్యాపారం అయినా కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రైతులు ఇంకా కొంచెం అప్పుడు చాలామంది రేట్స్కి అమ్ముకున్నారు, అంటే 20, 22కి అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే సరికి కూడా అప్పుడు కూడా అడిగిండొచ్చు రేట్స్. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారస్తులు రేట్లు తక్కువ వేస్తున్నారు, ఎందుకంటే నెమ్మలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇట్లా కనిపిస్తుంది అనమాట మార్కెట్. డ్రై ఉన్నప్పుడు వేసుకోండి. ఎందుకంటే ఈ రైతన్నను కూడా పేరు పెట్టేయలేదు, ఎందుకంటే ఆరుగాలం కష్టం చేసి అంత తక్కువ కడితే ఎవరికన్నా బాధ. ఎందుకంటే ఎప్పుడు సరుకులు అప్పుడే అమ్ముకునే అవకాశం చేసుకోండి చెప్పేది అందుకే అనమాట. ఇది అండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, హైప్ చేయండి, subscribe చేయండి.